Banakacherla వివాదంపై రేపు తెలంగాణ సర్కార్ కీలక సమావేశం నిర్వహించనున్నారు. రేపు సచివాలయంలో ఎంపీలతో మంత్రి ఉత్తమ్ భేటీ కానున్నారు. ఈ సమావేశానికి సీఎం revanth reddy, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హాజరు కానున్నారు. ఇప్పటికే బనకచర్లకు అనుమతి ఇవ్వొద్దని కేంద్రాన్ని కోరింది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి జగన్ అందిస్తారు. జగన్, చెప్పండి.
గోదావరి బనకచర్ల ఏదైతే వివాదంపై ఇప్పుడు తెలంగాణలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర సర్కార్ కీలక సమావేశం నిర్వహించనున్నారు. రేపు సచివాలయంలో ఎంపీలతో మంత్రి అయితే భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ భేటీ కానున్నారు. ఈ సమావేశానికి ఇక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి ఆల్ పార్టీస్ ఎంపీలను కూడా అటు వారితో సమావేశం ఏర్పాటు చేయడం, వారందరితో ఇటు వాళ్ళందరికీ ఆ ఇది మన ఉత్తమ్ కుమార్ ఏదైతే మంత్రి ఉన్నారో ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఏదైతే Banakacherla Project ద్వారా ఇటు తెలంగాణ రాష్ట్రానికి జరగబోయే నష్టాన్ని కూడా ఆయన వివరించున్నారు. ఈ విషయాలన్నింటినీ కూడా ఇటు కేంద్ర కమిటీ ముందు అటు సిడబ్ల్యూతో కూడా చర్చ జరిపి ఆ Banakacherla Project ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పర్మిషన్ ఇవ్వకూడదు, దానివల్ల తెలంగాణ రైతాంగానికి తెలంగాణ ఆ నీళ్లు ఎంత నీళ్ళ నీళ్లకు ఎంత నష్టం జరుగుతుందంటే తెలంగాణ ప్రాజెక్టులకు నీరు అందకుండా చేసేటువంటి ఒక ప్రయత్నం ఇటు ఆంధ్ర సర్కార్ చేస్తున్నట్టు గతం నుంచి కూడా ఇటు బీఆర్ బీఆర్ఎస్ సంబంధించిన నేతలు కూడా ఆ తీవ్రంగా ఇటు తెలంగాణ సర్కార్ పై కూడా విమర్శ చేస్తున్నారు. దాన్ని అటు తెలంగాణ సర్కార్ కూడా ఇప్పటికే ఆ కేంద్రానికి ఆ బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతి ఇవ్వద్దంటూ కూడా ఇటు సిడబ్ల్యూసీతో పాటు ఆ జనరల్ శాఖ కూడా ఇటు ఆ మంత్రివర్గాలకు కూడా లేఖ రాసినట్టుగా కూడా తెలిపారు. ఇదే విషయంపై కూడా మంత్రి ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి రేపు సచివాలయంలో సచివాలయంలో అందరూ ఆల్ పార్టీస్ ఎంపీస్ తో ఇటు మీ సమావేశం ఏర్పాటు చేయడం. ఈ సమావేశానికి ఆ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా హాజరు కానున్నారు. అంటే బీజేపీకి సంబంధించినటువంటి నేతలు కిషన్ రెడ్డి కూడా హాజరు. ఇప్పటికే ఇటు బీఆర్ఎస్ సంబంధించినటువంటి నేతలు కూడా ఆ ఇటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు బండి సంజయ్ కూడా ఆ లేఖలు రాశారు. ఏదైతే తెలంగాణ ఆ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరుగుతుంది, Banakacherla Project కనుక నిర్మాణం పూర్తయితే నీళ్లలో నీటి వాటర్లో కూడా ఇటు నీరు నీరు తెలంగాణకు రావాల్సినటువంటి నీరు రాదు అన్నటువంటి ఆ విషయాలను కూడా ఇటు చెప్పారు. ఇదే ఇదే విషయంపై కూడా ఇటు గత మొన్న గత రెండు రోజుల కింద కూడా ఇటు ఆ తెలంగాణ భవన్ వేదికగా కూడా మాజీ ఆ మంత్రి హరీష్ రావు కూడా ఇదే విషయంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చిన విషయం తెలిసిందే. దానిలో భాగంగానే ఇప్పుడు ఆల్ పార్టీ ఆల్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలందరినీ కూడా ఈ సమావేశానికి పిలిచి ఆ సమావేశంలో కూడా ఈ ఏదైతే తెలంగాణకు ఈ Banakacherla Project ద్వారా జరగబోయేటువంటి ఆ అన్యాయాన్ని అంటే ఎట్లా ఇది తెలంగాణకు సంబంధించి తెలంగాణకు రావాల్సినటువంటి నీటి వాటాను ఈ Banakacherla Project రూపంగా ఆ ఏదైతే ఆంధ్ర సర్కార్ ఎట్లా తరలించుకోబోతుందన్న విషయాలను కూడా ఇటు ఆ ఎంపీలందరికీ కూడా ఆ సూచనలు వాళ్ళంతా కలిసి ఇటు అటు కేంద్ర సర్కార్ కూడా ఈ ప్రాజెక్టుకు ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ ఇవ్వకూడదు అని ఒక దీనిపై అటు అటు కేంద్ర సర్కారుకు వీళ్ళంతా కలిసి కూడా ఆ ఫిర్యాదు చేయనున్నారు. Sindhu.
Right, thank you Jagan.